చాలామంది ఉదయాన్నే నిద్ర లేవగానే దంతాలను పరిశుభ్రపరచుకుని, నాలుకను శుభ్రపరచుకుని, అలాగే నోరును శుభ్రపరచుకుని తమ యొక్క దైనందిన జీవితాన్ని కాఫీతో కానీ టీతో కానీ ప్రారంభిస్తూ ఉంటారు. చాలా కాలంగా చాలామందికి ఇది ఒక అలవాటు అయిపోయింది. అయితే కొంతమంది ఎక్కువసార్లు ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. మరి రోజుకి 4 కప్పులు మించి కాఫీ కానీ టీ కానీ తీసుకుంటే అనేక ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని చెప్పి వైద్యులు హెచ్చరిస్తున్నారు. రోజుకి 4 కప్పులు మించి కాఫీ కానీ టీ కానీ తీసుకుంటే ఇబ్బంది ఎదురవుతుందని చెప్పి తెలుస్తోంది. ఎందుకంటే ఈ కాఫీ టీలలో ఉండేటువంటి కెఫిన్ రోజుకు 400 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ తీసుకోవటం వల్ల ఇబ్బందులు కలుగుతాయని చెప్పి తెలుస్తోంది. ఈ కెఫిన్ అనేది కేంద్ర నాడీ వ్యవస్థను ప్రేరేపితం చేసేటువంటి ఒక ఉద్దీపన పదార్థంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కెఫిన్ అనేది సుమారు 60 రకాల మొక్కల నుంచి తేలికగా లభిస్తూ ఉంటుంది. మనం ఈ మధ్యకాలంలో అతిగా వినియోగిస్తున్నటువంటి కూల్ డ్రింక్స్లో, సాఫ్ట్ డ్రింక్స్లో, అట్లాగే ఎనర్జీ డ్రింక్స్లో కూడా కొన్ని కొన్నిటిలో కెఫిన్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ కాఫీ టీలు కానీ, లేకపోతే ఈ కూల్ డ్రింక్స్ కానీ, లేకపోతే ఎనర్జీ డ్రింక్స్ కానీ తీసుకున్నప్పుడు ఏదో ఒక విధమైనటువంటి ఉల్లాసాన్ని పొందుతున్నటువంటి అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇలా ఈ కెఫిన్ ఉన్నటువంటి ఆ పదార్థాలని మనం తీసుకున్నప్పుడు తాత్కాలికంగా బాగానే అనిపించినప్పటికీ కూడా అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల దుష్ఫలితాలు కూడా అధికంగానే ఉంటాయి. మరి అధిక మొత్తంలో కెఫిన్ తీసుకునేటువంటి వాళ్ళు, అంటే కాఫీ టీలు లేకపోతే కూల్ డ్రింక్స్ లేకపోతే ఎనర్జీ డ్రింక్స్ తీసుకునేటువంటి వాళ్ళు మనశ్శాంతి కొరవడినట్టుగా ఉండటం, చిరాకుగా అనిపించటం, గుండె దడగా అనిపించటం, లేకపోతే వణుకు పుట్టినట్లుగా అనిపించటం, నిద్ర పట్టకపోవటం, తల దిమ్ముగా అనిపించటం, లేకపోతే తల నొప్పిగా అనిపించటం, కొంతమందిలో తల తిరిగినట్లుగా అనిపించటం, గుండె వేగంగా కొట్టుకోవటం, ఇటువంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి వైద్యులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ కూల్ డ్రింక్స్ని కానీ లేకపోతే ఈ కాఫీ టీలు వంటి వాటిని కానీ అధికంగా తీసుకోవటం వల్ల మూత్ర విసర్జనకి ఎక్కువసార్లు వెళ్ళవలసి రావటం వలన డీహైడ్రేషన్ కూడా గురయ్యేటువంటి అవకాశం ఉంది. మరి ఒకసారి కనుక వీటికి అలవాటు పడినట్లయితే పదే పదే తీసుకోవాలి అనేటువంటి భావన కలగడం కూడా సహజంగానే ఉత్పన్నమవుతుందట. అలాగే ఇవి తీసుకున్నప్పుడు మత్తు ఉండదు, నిద్ర పట్టదు కాబట్టి నిద్రపోయే ముందు ఒక 4 గంటల ముందు వీటిని సేవించకుండా ఉండటమే మంచిది.
అలాగే ఈ కూల్ డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్లో ఉండేటువంటి కెఫిన్ వలన, అలాగే చక్కెరల వల్ల కూడా ఊబకాయం రావడానికి అవకాశం ఉంది, బరువు పెరగడానికి అవకాశం ఉంది. అలాగే అధిక మొత్తంలో కనుక ఈ డ్రింక్స్ని తీసుకోవడం వల్ల షుగర్ వ్యాధి బారిన పడేటువంటి అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే కడుపులో మంట, గొంతుకులో మంట, గుండెల్లో మంట వంటి సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు కానీ, రక్తపోటు, అధిక రక్తపోటుకు మందులు వాడుతున్న వారు, అధిక రక్తపోటు కలిగిన వారు కానీ, గర్భిణీలు కానీ, అలాగే పాలిచ్చే తల్లులు కానీ, షుగర్ వ్యాధిగ్రస్తులు కానీ, పిల్లలు కానీ వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పి తెలుస్తోంది. అలాగే రోజు డ్రింక్స్ తీసుకునేటువంటి వారు, కూల్ డ్రింక్స్ కానీ ఎనర్జీ డ్రింక్స్ కానీ తీసుకునేవాళ్ళు ఒక్కసారిగా మానేస్తే తలనొప్పి అనిపించవచ్చు, మగత అనిపించవచ్చు, చిరాకుగా అనిపించవచ్చు, లేకపోతే విచారంగా అనిపించవచ్చు, లేకపోతే కొంతమందిలో అయితే వికారంగా అనిపించవచ్చు. అలాగే దృష్టికి సంబంధించినటువంటి సమస్యలు, అంటే దృష్టి కేంద్రీకరించేటువంటి సమస్యలు కూడా ఉత్పన్నమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కేవలం తాత్కాలికంగా మాత్రమే 1-2 రోజులు ఉండొచ్చు, తర్వాత వాటంతటవే తగ్గిపోతాయి. ఏది ఏమైనప్పటికీ అధిక మొత్తంలో కాఫీలు కానీ, టీలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ ఎక్కువగా తీసుకోకుండా ఉండడం మంచిది.